మనందరికీ కూడా చూసుకున్నట్టయితే విమాన ప్రయాణం చేయాలని చెప్పేసి మస్తు కోరుకుంటుంది. ఎటైనా విమానంలో ఎటైనా పోవాలి, చేస్తే బాగుంటుంది, ఒక టూర్ ప్లాన్ చేయాలని అనుకుంటాం, అవుతుంది, మ్యాక్సిమం పోతూ ఉంటారు చాలామంది. అయితే విమాన ప్రయాణం గురించి ఒక ముచ్చట ఏంటంటే, ఒకేసారి ఐదు వందల మంది గ్రామస్తులను ఒక విమాన ప్రయాణం చేశారు. ఏడా అంటే గోవాల గ్రామస్తుల మధ్య ఇక కుమారుడి నిశ్చితార్థానికి మాజీ మేయరు తండ్రి ఒక వినూత్నమైన నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే ఇక ఆ గ్రామంలో ఎవరైనా విమానం ప్రయాణిస్తే దాని గురించి ఊరంతా చెప్పుకుంటారు. మనం ఎవరైనా చెప్పుకుంటామా? చెప్పుకుంటాం, ఖచ్చితంగా చెప్పుకుంటాం. అరే మేము విమానంలో పోయినాం, అట్లా పోయినాం, ఇట్లా పోయినాం. గట్లా అంటే ఒక గ్రామంలో ఐదు వందల మంది ఒకేసారి విమాన ప్రయాణం చేస్తే ఎట్లుంటుంది? సూపర్ ఉంటుంది కదా. అయితే వివరాలు చెప్పుకున్నట్టయితే ఏంటంటే, నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం గుండ్ల నర్వ గ్రామానికి చెందిన ఐదు వందల మంది శనివారం నాడు శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకొని గోవాకు బయలుదేరు. ఏంది వీళ్ళందరూ గోవాలో ఏం చేస్తారంటారా? అయితే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయరు మేకల కావ్య తండ్రి మేకల అయ్యప్ప తన గ్రామస్తులకు అంటే ఊరోళ్ళకి అందరికి కూడా గుర్తుండిపోయేటట్టు ఏదైనా చేయాలనుకున్నాడు. ఇక తన చిన్న కుమారుడు మేకల జగపతి సోనీల నిశ్చితార్థానికి ఇక గోవాలో తన గ్రామస్తుల మధ్య జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాడట. ఇక గందుకోసం దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రెండు విమానాలు బుక్ చేసిండు. ఇక ఊరోళ్ళందరూ కూడా తీసుకుపోయి ఐదు వందల మందిని కూడా రెండు విమానాలు గోవాకి తీసుకుపోయిండ్రు. ఇక వాళ్ళ ఇంటోళ్ళది ఒక సంబురం కాదు, సామాన్య రైతుగా జీవితం ప్రారంభించి గొప్ప వ్యాపారవేత్తగా తన తండ్రి ఎదిగిందని చెప్పేసి కావ్య అనే అమ్మాయి కూడా చెప్తున్నది. ఇక గా ఆనందం మా తమ్ముళ్ళ నిశ్చితార్థంలో చూడాలని చెప్పేసి గోవాలో ఏర్పాటు చేసి ఇక గ్రామస్తులందరినీ కూడా విమానం ఎక్కించిరని చెప్పేసి ఆ పిల్ల చెప్తుంది. ఇక గ్రామస్తుల సంతోషం తన సంతోషంగా భావించి ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి అంటారు. ఇక వా ఊరోళ్ళదైతే ఒక్క మురిపం కాదు, మేమైతే విమానంలో గోవాకి వచ్చినామని చెప్పేసి దాదాపు పిల్ల జల్ల అందరు కూడా ముసలోళ్ళు కాడికెళ్ళి అందరు కూడా ఆ గోవాకి పోయి మంచిగా పార్టీ చేసుకొని ఆ ఎంగేజ్మెంట్లలో వాళ్ళు ఎంజాయ్ చేసి మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యారు. రెండు కోట్ల రూపాయలు పెట్టి ఊరోళ్ళందరూ తీసుకోవడం అంటే మామూలు విషయమా చెప్పు?